ప్రస్తుతానికి బిగ్ బాస్లో Bharani గారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అసలు ఏం జరిగింది అంటే, ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఆయన దగ్గరికి తనూజ గారు వచ్చి గుడ్ మార్నింగ్ నాన్న అని ఎప్పుడు చెప్పేదంట. కానీ టూ డేస్ నుంచి తనూజ Bharani గారి దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ కాదు కదా, అట్లీస్ట్ ముఖం కూడా చూడట్లేదు. ఇదంతా కూడా Bharani గారు ఇమాన్యుల్ దగ్గర చెప్తుంటే మనం లైవ్లో చూడడం అయితే జరిగింది. అయితే ఇంకో విషయం కూడా చెప్పారు ఆయన, సరేలే చిన్నపిల్ల కొంచెం ఎమోషనల్ అయ్యి ఉంటుంది అనేసి నేనే వెళ్ళి పలకరిస్తే గుడ్ మార్నింగ్ చెప్తే కనీసం పట్టించుకోవట్లేదు అని Bharani గారు ఇమాన్యుల్ దగ్గర చాలా ఉంటే చాలా బాధపడుతున్నారు. అండ్ ఇమాన్యుల్ కలగ చేసుకుని ఇమాన్యుల్ ఏం చెప్పాడంటే, అన్న తనూజ నాకు రెండు విషయాలు చెప్పింది. అదేంటి అంటే, ఫస్ట్ వచ్చేసి మా నాన్న నాకు సపోర్ట్ చేయకుండా సంజన గారికి ఎందుకు సపోర్ట్ చేశారు, అండ్ సెకండ్ వచ్చేసి మా నాన్నకి ఏమైనా ఫుడ్ మానిటరింగ్ అవ్వాలని ఉందా అని అడిగింది. అప్పుడు Bharani గారు ఏమన్నారంటే, అరే ఆ రోజు ఫుడ్ మానిటరింగ్ అవ్వాలని ఎవరెవరికి ఉందో చేయిలు పైకి ఎత్తండి అంటే నేను తనూజ ఎత్తాం. అండ్ తనూజ ఎత్తింది కదా అని నేను వెంటనే చేయి దించేశాను. కానీ నాకు అవ్వాలని ఉంటే ఆ రోజే చేయి అలా ఉంచేవాడిని కదా. అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు, అవ్వడం పెద్ద విషయం కాదురా. కానీ నా కూతురు ఎత్తింది కదా, తను అయితే బాగుంటుందని నేను ఆ రోజు డ్రాప్ అయ్యాను, అలాంటిది నేను ఎందుకురా అవ్వాలనుకుంటాను అని చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతూ చెప్తాడు. అంటే కన్నీళ్ళు కార్చలేదు కానీ ఆ ఫేస్లో ఆ బాధ అనేది కనిపిస్తుంది. లైవ్లో ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. సో అది అసలు విషయం. మరి Bharani గారు తనూజ కోసం ఏడవటంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.